నిన్న బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో RCB unbox event చూసే ఉంటారుగా. అందులో భాగంగా ఓ కాన్సర్ట్ కూడా జరిగింది. అందులో వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన పాప్ సింగర్ Alan Walker పాల్గొన్నాడు. ప్రపంచవ్యాప్తంగా పిచ్చ క్రేజ్ ఉంది అతనికి. RCB కోసం ఈ ఏడాది ప్రత్యేకంగా సాంగ్ కంపోజ్ చేశాడు. అది నిన్న అన్బాక్స్ ఈవెంట్ సందర్భంగా మొట్టమొదటిసారి పర్ఫామ్ చేశాడు. అతని సాంగ్కు స్టేడియం అంతా మారుమోగిపోయింది. ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేశారు. ఈ ఈవెంట్ స్టార్ట్ అవ్వడానికి ముందు స్టేడియంలో ఫ్యాన్స్ అందరికీ అభివాదం చేశాడు. క్రికెట్ బ్యాట్ పట్టుకొని పోజులు కూడా ఇచ్చాడు. అయితే ఎక్కడ చూసినా మాస్క్తోనే ఎందుకు కనిపిస్తున్నాడన్న డౌట్ మీకు వచ్చిందా? కరోనా అనుకుంటున్నారా? అస్సలు కాదు. కరోనా వల్ల ఈ మాస్క్ వేసుకోవట్లేదు. ఇలా మాస్క్ వేసుకోవడం అతని సిద్ధాంతం. ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కాన్సర్ట్ జరిగినా ఇలాగే వెళ్తాడు. తనను చూసి జనాలు తనను లైక్ చేయకూడదని, తన పాటను స్కిల్స్ను చూసి లైక్ చేయాలని ఈ విధంగా అనానిమిటీ మెయింటైన్ చేస్తాడు Alan Walker. ఇలా మాస్క్తో ఉండటం వల్ల మనవాడే అనే ఫీలింగ్ కూడా వస్తుందని తాను నమ్ముతున్నట్టు చెప్పాడు. అంతేకాదు, తన బ్రాండ్ లోగో డిజైన్ కూడా తానే చేసుకున్నాడు. సింపుల్గా AW అక్షరాలు వచ్చేలా రూపొందించుకున్నాడు.